అదో దొంగల ముఠా. నగలు దొంగతనం చేయడంలో ముఠా సభ్యులు స్పెషలిస్టులు. జ్యువెలరీ షాపులలో మాత్రమే దొంగతనాలు చేస్తారు. చోరీ చేసేందుకు కస్టమర్ల మాదిరిగా దుకాణంలోకి వెళ్తారు. నగలు చూపించమని అడుగుతారు. కాసేపటి తర్వాత ఏది నచ్చలేదంటూ వెళ్ళిపోతారు. ఆలోపే వారి టార్గెట్ పూర్తవుతుంది. రెప్పపాటులో నగలు మాయం చేయడంలో ఈ గ్యాంగ్ దిట్ట. అలా మాయం చేసినా ఎవ్వరికీ డౌట్ రాదు. ఎందుకంటే కొట్టేసిన నగల స్థానంలో డూప్లికేట్ నగలు పెట్టి వెళ్ళిపోతారు.
అంతర్రాష్ట్ర దొంగల ముఠా ఒకటి పట్టుబడింది. ముఠా సభ్యులంతా మహిళలే, పైగా అందరూ దగ్గర బంధువులే. నగల దుకాణాల్లోకి కస్టమర్ల మాదిరిగా వెళ్లి ఆభరణాలు లేపేయడంలో ఆ మహిళలది అందవేసిన చెయ్యి. ఎవరికీ అనుమానం రాకుండా, ఎక్కడా దొరికిపోకుండా అనేక దొంగతనాలు చేశారు ఈ ముఠా సభ్యులు. చాలా రోజుల తర్వాత నగలు పోయినట్లు గుర్తించిన దుకాణ యాజమాన్యాలు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సీరియస్గా ఫోకస్ చేసి దొంగల ముఠాను పట్టుకున్నారు. అయితే ముఠా హెడ్ మాత్రం ఇంకా పరారీలో ఉంది. ఖమ్మం జిల్లా గోకరాజుపల్లికి చెందిన బొజ్జగాని జ్ఞానమ్మ తన బంధువులైన బొజ్జగాని దీనమ్మ, బొజ్జగాని నాగేంద్రమ్మ, వెంకటరమణమ్మ, బాలసాని అశోక్, బాలసాని వెంకటపతిలతో కలిసి ఓ ముఠాను ఏర్పాటు చేసుకుంది. హైదరాబాద్ వచ్చి ఓ కారులో బంగారు దుకాణాల వద్దకు కొనుగోలుదారులుగా ప్రవేశించి దుకాణంలో సిబ్బంది దృష్టిని మరల్చేవారు. వారిలో ఒకరు అసలు బంగారు ఆభరణాలతో వారు వెంట తెచ్చుకున్న నకిలీ బంగారు ఆభరణాలను మార్చి అక్కడి నుంచి ఉడాయించేవారు. ఈ విధంగా ఈ ముఠా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు దుకాణాలు, జీడిమెట్ల పరిధిలో ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలోని ఓ దుకాణంలో చోరీకి పాల్పడ్డారు. ఆగస్టు ఇరవై ఏడున మూడు దుకాణాల్లో ఆభరణాలు చోరీ అయినట్లు జగద్గిరిగుట్ట పోలీసులకు కంప్లైంట్స్ అందాయి. దర్యాప్తులో ఖమ్మం జిల్లాకు చెందిన ఎరుకుల గ్యాంగ్ ఈ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వీరు దర్జాగా ఓ కారులో కస్టమర్స్ లాగా వచ్చి నగల దుకాణంలోకి ప్రవేశించి సేల్స్ పర్సన్ దృష్టి మరల్చి బంగారు ఆభరణాలను మాయం చేసి వాటి స్థానంలో నకిలీ ఉంచి అక్కడి నుంచి వెళ్లిపోతున్నట్లుగా గుర్తించారు. ముఠా సభ్యులు ఇద్దరు చొప్పున విడిపోయి షాపులోకి వెళ్లి బంగారం కొనే ముసుగులో నకిలీ బంగారు వస్తువుల్ని షాపులో పెట్టి అసలు బంగారాన్ని దొంగిలించుకుని పారిపోతున్నట్లు తేలింది. ఇదంతా చేస్తున్నది పాత నేరస్తులేనని తెలుసుకున్న పోలీసులు వారి గురించి గాలించారు. దీనమ్మ, నాగేంద్రమ్మ, వెంకటరమణమ్మ, బాలసాని అశోక్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు దుకాణాలు, జీడిమెట్ల పరిధిలో ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలోని ఓ దుకాణంలో ఈ గ్యాంగ్ దాదాపు అరవై ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు చోరీ చేసినట్లు తేలింది. దొంగతనానికి ఉపయోగించిన స్విఫ్ట్ డిజైర్ కారును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు దీనమ్మపై పదకొండు, నాగేంద్రమ్మపై పన్నెండు, వెంకటరమణమ్మపై పన్నెండు కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైనట్లు పోలీసులు చెబుతున్నారు. పరారీలో ఉన్న ముఠా నాయకురాలు బుజ్జగాని జ్ఞానమ్మ, కారు డ్రైవర్ బాలసాని వెంకటపతి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎట్ట చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారు ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది.
మరోవైపు హైదరాబాద్లో వరుస చోరీలకు పాల్పడుతున్న మహిళా అంతర్రాష్ట్ర ముఠాను సుల్తాన్ బజార్ పోలీసులు అరెస్టు చేశారు. మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్కు చెందిన ఐదుగురు మహిళలతో కూడిన ముఠాను సికింద్రాబాద్లోని ఓ హోటల్లో పట్టుకున్నారు పోలీసులు. ఈ ముఠా గుంపులుగా దుకాణాల్లోకి వెళ్లి నగల్ని కొంటున్నట్లు నటిస్తూ దుకాణ యజమానులు దృష్టి మరల్చి విలువైన వస్తువుల్ని దొంగిలించేవారు. సుల్తాన్ బజార్లోని ఓ షాపింగ్ మాల్లో ఓ ఎన్ఆర్ఐ మహిళ నుంచి బ్యాగ్ లాక్కెళ్లారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ముఠా దొంగిలించిన డబ్బుతో విలువైన దుస్తులు, ఇతర వస్తువులు కొనుగోలు చేసినట్లు దర్యాప్తులో తేలినట్లు పోలీసులు తెలిపారు.